నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఖగోళ శాస్త్రంలో మనకి ప్రతిసారి ఏదో ఒక వింత, ఏదో ఒక అద్భుతము ఈ గ్రహాలు చేస్తూ ఉంటాయి. ఆ గ్రహాలు కదలికలు మన వ్యక్తిగతంగాను, నేచర్ అంటే ప్రకృతి మీదను, తర్వాత ప్రపంచ స్థాయిలో కూడా మనకి మార్పులు, ప్రభావాలు కనిపిస్తూ ఉంటాయి. అందులో భాగంగానే ఈ ఏప్రిల్ పద్నాలుగు నుంచి ఇరవై ఒకటి వరకు చతుర్గ్రాహి యోగము అనేది సంభవించబోతోంది. అయితే ఈ చతుర్గ్రాహి యోగం ఏమిటి, చాలా వింతగా ఉంది కదా అంటే, చతుర్ అంటే నాలుగు, గ్రాహి అంటే గ్రహాలు. ఈ నాలుగు గ్రహాలు కలిసి ఉండే యోగాన్ని చతుర్గ్రాహి యోగము అంటారు. అయితే ఈ చతుర్గ్రాహి యోగము మనిషి మీదే కాకుండా ప్రపంచం మీద, పర్యావరణం మీద, రాష్ట్ర ఆ భౌగోళిక దేశము, ప్రపంచవ్యాప్తంగా ఇలా ప్రతి ఒక్క అంశం మీద ఈ ప్రభావాలను చూపించబోతున్నాయి. అసలు గ్రహాల కదలిక అంటేనే ప్రభావము అని గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇప్పుడు ఈ చతుర్గ్రాహి యోగం అంటే ఏంటి, కొత్తగా ఉంది కదా అనే అంశంలో ఈ నాలుగు ఇందాక చెప్పుకున్న నాలుగు గ్రహాల యొక్క సంయోగము, కలయిక. అయితే ఈ ఒక గ్రహము ఉంటేనే రకరకాలుగా మనకి మిశ్రమ ఫలితాలు, ఆ శుభ ఫలితాలు కలుగుతూ ఉంటాయి. మరి ఏకంగా నాలుగు పవర్ఫుల్ గ్రహాలు కలిసి ఆ ఉండడం అంటే ఈ పన్నెండు రాసుల్లోనూ తీవ్రమైన అంటే శక్తులను విడుదల చేస్తాయి. ఈ నాలుగు మోస్ట్ పవర్ఫుల్ గ్రహాలు వాటి యొక్క తీక్షణత ప్రతి ఒక్క అంశంలోనూ ప్రతి ఒక్క మనిషి మీద, ప్రపంచం మీద పడబోతోంది. అవి ఏమిటి, ఎలా అనేది చూద్దాము. అయితే ఈ రాశిలో ఉన్నవారు ఏ రాశిలో ఏర్పడుతోంది, అన్ని రాశులకి ఉంటుందా అంటే అది ఏ రాశిలో ఏర్పడుతుందో ఆ రాశిలో వాళ్ళకి తీవ్రమైన ఆ ప్రమాదాలు అనుకోండి, ఫలితాలు అనుకోండి ఉండబోతున్నాయి. ఒక వ్యక్తి మీద, ఒక ఒక్కొక్క రంగం మీద. అయితే ఇవి మనకి ఈ చతుర్గ్రాహి యోగము ఏప్రిల్ పద్నాలుగు నుంచి చాలా జాగ్రత్తగా తెలుసుకోండి. ఏప్రిల్ ఇరవై ఒకటి వరకు మేషరాశిలో ఈ సంయోగం జరగబోతోంది. అయితే ఏ గ్రహాలు అవి అంటే కనుక సూర్యుడు, బుధుడు, చంద్రుడు, రాహు, ఈ నాలుగు గ్రహాలు సంయోగం, మోస్ట్ పవర్ఫుల్ నాలుగు గ్రహాలు మేషరాశిలో పద్నాలుగు నుంచి ఇరవై ఒకటి వరకు కలిసి ఉండబోతున్నాయన్నమాట. అయితే ఆ చంద్రుడు మాత్రము ఒక్కరోజే ఉంటాడు. ఎందుకు అంటే చంద్రుడు ప్రతి రెండు రోజులకు ఒకసారి తన గ్రహాన్ని అంటే తన చలనాన్ని మార్చుకుంటూ ఉంటాడు. కాబట్టి ఇరవయో తారీఖు నుంచి ఇరవయో తారీఖు నుంచి అంటే ఇరవయో తారీఖు ఉదయం నుంచి ఇరవై ఫుల్గా, ఇరవై ఒకటి కూడా ఫుల్గా ఉంటూ ఈ తెల్లవారుజామున అంటే సూర్యోదయం నెల తరువాత రోజు ఇరవై రెండో తారీఖు వచ్చే లోపే చంద్రుడు అంతర్ధానం అవుతాడు. అంటే తన గమనాన్ని మార్చుకుంటాడన్నమాట. అయితే ఈ రాహు ఎలాంటి ఫలితాన్ని ఇస్తాడు అంటే ఇప్పుడు మనం ముందుగా చూసుకోవాలి ఈ నాలుగు గ్రహాలు ఏ ఏ ఫలితాన్ని ఇస్తాయి అనే దానిలో రాహు ఇచ్చే ఫలితం ఏంటంటే సూర్యుడు, బుధుడు, రాహు, చంద్రుడు కలిసి మేషరాశిలో ఏర్పడడం వల్ల ఈ మేషరాశి వారికి ప్రభుత్వము, అధికారము, స్వప్నాలు, తలకు సంబంధించి, లీడర్షిప్కు సంబంధించి ఎక్కువ ప్రభావితం అవుతాయి. అంటే ప్రభుత్వము ప్రభావితం అవుతుంది, అధికారము ప్రభావితం అవుతుంది, స్వప్నాలు అంటే మనిషి పరంగా చూసినట్టయితే ఈ రెండు ప్రభుత్వము, అధికారము, ఈ రెండు ప్రభుత్వాన్ని అంటే గవర్నమెంట్ కి దేశానికి సంబంధించినవి. మరి స్వప్నాలు అనేవి మనిషికి సంబంధించినవి, ఆరోగ్యము అనేది కూడా మనిషికి సంబంధించింది, లీడర్షిప్ అనేది కూడా మనిషికి సంబంధించింది. అంటే ఇటు దేశానికి, ప్రపంచానికి, మనుషులకి కూడా ఈ నాలుగు యొక్క ప్రభావము చాలా తీవ్రతరంగా ఉండబోతోంది. అయితే ఈ పన్నెండు రాశుల మీద ఈ ప్రభావము ఎలా ఉండబోతోంది? ముందుగా మనం దేశాల గురించి, ప్రపంచాల గురించి తర్వాత చూసినట్టయితే ముందు వ్యక్తిగతంగాను ఈ రాశుల మీద ఎలా ఉండబోతోంది, ఆ విద్యార్థుల మీద, ఉద్యోగస్తుల మీద, వ్యవసాయదారులు, వర్తకులు, వ్యాపారులు, పారిశ్రామిక రంగం వాళ్ళు, IT రంగం వాళ్ళు, తర్వాత రాజకీయ రంగం వాళ్ళు, సినిమా పరిశ్రమల వాళ్ళు, ఇలా ప్రతి ఒక్క రంగంలో ఉన్న వాళ్ళ మీద ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి? అవి తీవ్రంగా ఉంటాయా లేదా సామాన్యంగా ఉంటాయా లేకపోతే మహోన్నతంగా ఉంటాయా అనే అంశాలను మనము మేషాది ద్వాదశ రాశుల వారికి తెలియజెప్పుకుందాము. ఇప్పుడు చతుర్గ్రాహి యోగంలో ఆ ఈ నాలుగు గ్రహాలు వ్యక్తిగతంగా ప్రతి ఒక్క మనిషికి ఎలా ఉండబోతోంది అంటే కనుక ఈ నాలుగు తీవ్రమైన శక్తులను విడుదల చేస్తున్నాయి. ఆ రాశిలో ఉన్న వారికి అంటే ఈ పన్నెండు రాశుల్లో ఉన్న వారికి తీవ్రమైన వారి యొక్క ప్రభావాన్ని చూపించబోతున్నారు. అంటే ఈ నాలుగు కలిసి ఆ ఒక వ్యక్తి జీవితంలో ఒత్తిడి, పరిణామము, మలుపులు తప్పనిసరిగా ఉండబోతున్నాయి. ఆ అంశంలో ముందు తదుపరి రాశి మకర రాశి. ఈ రాశి వారికి చతుర్గ్రాహి యోగంలో ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అంటే మీరు సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటారట. దాంతో పాటు వృత్తిపరంగా కొత్త బాధ్యతలు మీకు అందుబాటులోకి వస్తాయట. అంటే నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే డేర్ అండ్ డాషింగ్ గా నిర్ణయాలు తీసుకుంటారు, కానీ జాగ్రత్తగా తీసుకోండి. అయితే మీ మీ అంటే మీ మీ రంగాల్లో ఉన్న వాళ్లకు కొత్త కొత్త బాధ్యతలు వస్తాయి. వాటిని యాక్సెప్ట్ చేసే ప్రయత్నం చేసుకోండి. అయితే కుటుంబ పరంగా చూసినట్టయితే మీ పెద్దల యొక్క ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోండి. వ్యవసాయదారులకు మీ యొక్క పంటలు విశేషంగా పండుతాయి. ఈ సమయంలో మీరు సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోండి, సక్సెస్ అవుతారు. అయితే ఆ మీకు ఈ విష ఈ గ్రహాల నుంచి కుటుంబ పరంగా ఆ పెద్దల యొక్క ఆరోగ్యంతో పాటుగా ఇక్కడ ఒక చిన్న మనవి. ఆ మీకు సంబంధాలు చూసుకునే వాళ్ళు, లేదా పెళ్లి కోసం ప్రయత్నాలు చేసేవాళ్ళు, లేదా అంటే ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవాళ్ళు, లేదా అంటే ఏదైనా శుభకార్యాల కోసము ప్రయత్నాలు చేస్తూ ఉన్న వాళ్ళు కొంచెము నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. ఆ ఒకళ్ళకిద్దరిని అడగడము, లేదా అంటే మీ పెద్దల్ని సలహా తీసుకోవడము, అలాంటి ప్రయత్నాలు చేసుకోండి. ఇంకా ఆరోగ్యపరంగా చూసినట్టయితే ఎటువంటి అనారోగ్య సూచనలు ఏమీ కనిపించడం లేదు. ఆరోగ్యం చక్కగా ఉండబోతోంది. రాజకీయ నాయకులకు కూడా చాలా చక్కగా ఉచ్చ స్థితిలో ఉంటారు. కానీ నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒకంత జాగ్రత్తలు తీసుకుని నిర్ణయాలు తీసుకోండి. వ్యవసాయదారులకు నీటి పారుదల, నీటి సంబంధించిన విషయాలలో ఆ కొంచెం జాగ్రత్తలు తీసుకుని అది సమృద్ధిగా ఉంటేనే పంటల జోలికి వెళ్ళండి. లేదా అంటే దాని గురించి ప్రత్యామ్నాయాలు వెతుక్కుని అప్పుడు పంటలు వేసే ప్రయత్నం చేసుకోండి, లాభాలు వస్తాయి. తరువాత రాజకీయ రంగంలో చూసినట్టయితే కనుక తరువాత ఆ మిగతా రంగాల్లో ఉన్న వాళ్ళకి కూడా, అంటే సినిమా పరిశ్రమ కావచ్చు, లేదంటే ఆ కాంట్రాక్ట్ దారులకు కావచ్చు, వ్యాపారస్తులకు కావచ్చు, మీరు తీసుకునే సాహసమైన నిర్ణయాలను ఒకటికి రెండు సార్లు యోచన చేసి అప్పుడు మీరు తీసుకుంటే కనుక సక్సెస్ సాధించే అవకాశం కనబడుతోంది. అయితే మీకు చెప్పదగిన పూజించదగిన గ్రహము శని గ్రహము. శనికి సంబంధించినటువంటి చిన్న మంత్రాన్ని ఇస్తాను. ఓం శం శనేశ్వరాయ నమః అనే ఈ మంత్రాన్ని ఇరవై మూడు సార్లు తప్పనిసరిగా చదువుకోండి. ఆ మీరు ఇవ్వవలసిన దానాలు నల్లని తెలలు, నల్లని వస్తువులు, ఇనుప పదార్థాలను కూడా దానంగా ఇచ్చినట్టయితే కనుక కొంత తీవ్రతను తగ్గించుకున్న వాళ్ళు అవుతారు. ఇది ఈ రాశిలో వారికి చెప్పదగిన ఆ చతుర్గ్రాహి యోగంలో సూచనలు, సలహాలు. నమస్తే.